ఈ రోడ్డు జనగాం టు హుస్నాబాద్ హైవే అండి. దీనికి ఆనుకొని దాదాపుగా ఒక 500 ఫీట్లు, 700 ఫీట్లు రోడ్ ఫేసింగే. ఈ రోడ్ కూడా వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగే. వెనకాల అది సర్కిల్ అన్నట్టు. దాదాపుగా చాలా ఉందండి. అక్కడ కారు పోతుందా, ఆ కారు అవతల వరకు రోడ్ ఫేసింగ్ ఇదంతా. మొత్తం 5 ఎకరాల సైటు. ఇది రోడ్డు. ఇప్పుడు ఈ రోడ్ లాగానే అక్కడ రోడ్ ఉంటుంది, ప్లస్ మళ్ళీ ఈ రోడ్డు, ఇన్ని విధాలుగా రోడ్డు. ఇదే ల్యాండ్ మొత్తము. ప్లాటింగ్ అయితే సూపర్ ఉంటుంది.
Audio Jungle.
మొత్తం రోడ్ ఫేసింగే అండి. ఇది ప్లాటింగే కానీ కమర్షియల్గా మనం షట్టర్లు వేసుకున్నా కానీ చాలా యూజ్ఫుల్ ఉంటుంది. ఏదైనా ఫంక్షన్ అయినా కానీ ఏ రకంగానైనా చాలా యూజ్ఫుల్ ఉంటుందండి. మొత్తం 5 ఎకరాల సైట్ ఇది. మండల్ టౌన్కు జస్ట్ కిలోమీటర్, కిలోమీటర్న్నర దూరంలోనే ఉంది. జంక్షన్ సర్కిల్లో ఉంటుందండి. కొలిసినే తెలుస్తుంది, 700-800 వందల ఫీట్లే ఉండేటట్టు ఉంది రోడ్ ఫేసింగ్. ఈ ఓపెన్ ప్లేస్ మొత్తము మండలానికి జస్ట్ కిలోమీటర్, కిలోమీటర్న్నరనే అంతే. అటు అటు రోడ్డు అంటే రెండు వైపుల రోడ్డు ఉంది. ఇది రోడ్ ఉంది. ఇప్పుడు ఫస్ట్ చూపించిన అటు సైడ్ రోడ్డు మట్టి రోడ్ ఉంది. ఇక మళ్ళీ ఇటు రోడ్డు, అంటే మూడు విధాలుగా రోడ్డు ఉంది దీనికి. అంటే ఓన్లీ వెనక సైడ్ మాత్రమే లేదు రోడ్డు, వెనక సైడ్ మాత్రం లేదు. ఇటు రోడ్ ఉంది, మనం స్టార్టింగ్లో స్టార్ట్ అయిన కానించి రోడ్ ఉంది. ప్లస్ మళ్ళీ ఈ డామర్ రోడ్, ఇది ఈ రోడ్ ఇక్కడ అది సర్కిల్ అన్నట్టు. దాదాపుగా చాలా ఉందండి. అక్కడ కారు పోతుందా, ఆ కారు అవతల వరకు రోడ్ ఫేసింగ్ ఇదంతా. మొత్తం 5 ఎకరాల సైటు. ఇది రోడ్డు. ఇప్పుడు ఈ రోడ్ లాగానే అక్కడ రోడ్ ఉంటుంది, ప్లస్ మళ్ళీ ఈ రోడ్డు, ఇన్ని విధాలుగా రోడ్డు. ఇదే ల్యాండ్ మొత్తము. ప్లాటింగ్ అయితే సూపర్ ఉంటుంది. డిటిసిపి లేఅవుట్ కొట్టడం. చాలా బాగుంది ప్లాటింగ్ అయితే, మంచి యూజ్ఫుల్ ఉంటుందండి కమర్షియల్గా చాలా ఇక్కడ. ఎందుకంటే ఇది జంక్షన్ కాబట్టి ఇక్కడ కమర్షియల్ బిల్డింగ్స్ కట్టి షట్టర్లు వేసినా కానీ కిరాయి ఇచ్చుకోవచ్చు, అంత బాగుంది. ఇగో ఇక్కడ వెంచర్ కొట్టారు. ఇది వెంచరు హైదరాబాద్లో. మనకు మండల్ టౌన్ అదే కనబడేది మండల్ టౌనే. మొత్తం 5 ఎకరాల సైట్ అండి ఇది. టైటిల్ కూడా క్లియరే, సూపర్ ఉంది సైటు.